ఫ్రెండ్స్, తెలుగు హీరో ఆత్మహత్య మొత్తం ఆస్తి పని మనిషికి. ఈ విషయాల్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉండడం చాలామందికి తెలియజేసి అవుతాం. ఫ్రెండ్స్, అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు తెరపై తన మార్కును చాటుకున్న వి విలక్షణ నటుడు రంగనాథ్. ఎంతో సున్నిత మనస్తత్వం ఆయన సొంతం. రంగనాథ్ పూర్తి పేరు తిరుమల సుందర శ్రీ రంగనాథ్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చందన్తో రంగనాథ్కు హీరోగా అవకాశం లభించింది. అనంతరం దాదాపు నలభై నుంచి యాభై చిత్రాల్లో కథానాయకుడిగా చేశారు. ఆ తర్వాత విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో వైవిధ్యమైన పాత్రలు చేశారు. దాదాపు మూడు వందలకు పైగా చిత్రాలు నటించారు. సీరియల్స్లో కూడా తన మార్కు చూపించారు. రెండు వేల పదిహేనులో రంగనాథ్ ఊహించిన రీతిలో ఆత్మహత్య చేసుకున్నారు. రంగ గాంధీనగర్లోని తన ఇంట్లో సీలింగ్ హుక్ వేరు ఉరివేసుకుని జీవితాన్ని ముగించారు. రంగనాథ్ తన నటనతో ఆకట్టుకోవడమే కాదు, కవితల కవితలతో ఎందరినో అలరించారు. ఓ అయితే డైరెక్ట్ ఓ డైరెక్టర్ కూడా అలాంటి రంగనాథ్ ఆత్మహత్య చేసుకుంటారని ఎవరు ఊహించలేదంటూ ప్రస్తావించారు. అయితే ప్రమాదవశాత్తు భార్య మంచాన పడితే పదిహేను ఏళ్ల పాటు ఆమెకు సపర్యలు చేశారు రంగనాథ్. అయితే రెండు వేల తొమ్మిదిలో భార్య చైతన్య మృతి చెందడంతో ఆయన చాలా కుంగిపోయారని ఇండస్ట్రీలో చెబుతుంటారు. రంగనాథ్కు ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. అయితే రంగనాథ్ చనిపోయే ముందు ఆయన స్నేహితుడు నేటి నిజం ఎడిటర్ బైసా దేవదాసుకు గుడ్ బై సార్ అనే మెసేజ్ పంపారు. అంతేకాదు, ఆయన ఉరివేసుకున్న రూమ్లో ఓవైపు గోడపై నా బీరువాలో ఆంధ్ర బ్యాంక్ బాండ్స్ ఉన్నాయి, అవి పని మనిషి మీనాక్షికి అప్పగించండి, don't trouble her అని రాసి ఉంచారు. తనతో పాటు తన భార్యకు అన్నేళ్ల పాటు పని మనిషి మీనాక్షి చేసిన సేవ మర్చిపోకుండా ఆమెకి తగిన న్యాయం చేసేందుకు ఆయన అలా రాశారని చెబుతూ ఉన్నారు. Thank for watching friends.